అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మన islam vivarana YouTube ఛానల్లో Ramzan సిరీస్లో భాగంగా ఈరోజు నేను ఎంచుకున్నటువంటి అంశము, నువ్వు Ramzan ఉపవాసం ఉంటున్నావా? అది నిజమైన ఉపవాసమా లేదా కేవలం అలవాటుగా చేసే యాంత్రిక ఆచారమా? మనసు లేని రొటీన్ మాత్రమేనా? సోదరులారా, సోదరీమణులారా, ఈ అంశాన్ని నేను ఎంచుకోవటానికి గల కారణం ఏమిటంటే, ఒకసారి ఒక హదీస్ని నేను చదివాను. ఆ హదీస్లో ఈ విధంగా ఉంది: ఎంతోమంది ఉపవాసాలు ఉన్నారు, ఉపవాసం నుండి వారికి దక్కేది కేవలం ఆకలి మరియు దాహం మాత్రమే. ఇది చాలా గంభీరమైనటువంటి హెచ్చరిక. ఉపవాసం అంటే కేవలం ఆహారం, నీరు మానేయడం కాదు. నిజమైన ఉపవాసం అంటే మన హృదయం, మన శరీరం, మన ప్రతి అవయవం అల్లాహ్ కోసం నియంత్రణలో ఉండటం. కళ్ళు హరాం నుండి దూరంగా ఉండాలి, చెవులు హరాం వినకూడదు, నాలుక అబద్ధము, అపవాదు, దూషణ దూరం చేయాలి. మరి శరీరం పాపాల నుండి రక్షించుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఈ లక్ష్యాన్ని చేరుకుంటాం. అందుకనే అల్లా సుబ్హానుతాలా లఅల్లకుం తత్తఖూన్ అన్నాడు వాక్యంలో. అంటే మీరు తఖ్వా కలిగిన వారవుతారని ఈ ఉపవాసాలు మీపై విధి చేయబడ్డాయి. యాయుహల్లజీన ఆమను, అల్లా సుబ్హానుతాలా తెలియజేస్తున్నాడు, విశ్వసించినటువంటి ప్రజలారా, కుతిబా అలైకుముస్సియాం కమా కుతిబా అలల్లజీనా మిన్ ఖబలుకుం లఅల్లకుం తత్తఖూన్. అంటే ఈ ఉపవాసాలు కేవలం మీ మీదే విధి చేయబడలేదు, మీ పూర్వపు వారిపై కూడా విధి చేయబడ్డాయి. కారణం ఏమిటి? ఈ ఉపవాసాల వల్ల కలిగే లాభం ఏమిటి అంటే లఅల్లకుం తత్తఖూన్, మీరు తఖ్వా కలిగిన వారవుతారని. తఖ్వా అంటే భయభక్తులు కలిగిన వారవుతారని. ప్రేమైన సోదర సోదరీమణులారా, మన ఉపవాసం ఎలా ఉండాలి అంటే నిజాయితీ గల ఉపవాసం ఉండాలి. మంచి పనుల వైపు నడిపే ఉపవాసమై ఉండాలి. పాపాల నుండి అడ్డుకునే ఉపవాసమే ఉండాలి. Ramzan కేవలం ఆకలిని తట్టుకోవడమా లేదా మన హృదయాన్ని మార్చుకునే అవకాశం? ఇప్పుడు మనకు ఎంపిక మన చేతుల్లోనే ఉంది. కాబట్టి హృదయాన్ని మార్చుకునే అవకాశం కాబట్టి Ramzan ఈ ఉపవాసాలు అల్లా మనకు ఆత్మతో నిజాయితీతో ఉపవాసాలు ఉండే సద్బుద్ధిని, తౌఫీఖ్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరుద్దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.